ఎవరు దానికివ్వండి.
తమ్ముడు తమ్ముడు రమ్మా, ఎదరకమ్మా.
రామకృష్ణ గారు వాట్సాప్ చేశాను చూడండి. రామకృష్ణ గారు వాట్సాప్ చేశాను.
ఒకసారి సార్, కమిషనర్ గారు రండి. సార్ పట్టుకోండి సార్, ఒకసారి మీరు.
అందరి డబ్బులు కనపడుతున్నాయా?
డబ్బే డబ్బు.
రా రా, అది కొట్టమిచ్చి.
డివిజన్ సచివాలయంలో మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, మున్సిపల్ కమిషనర్ గారు బాపిరాజు గారు, పెద్దలు గోపీచంద్ గారి సహాయ సహకారాలతో మరి కొత్త పెన్షన్లు 6 పెన్షన్లు మరి శాంక్షన్ చేసి ఈరోజు పెద్దల గోపీచంద్ గారు, కమిషనర్ గారు బాపిరాజు గారి చేతుల మీదుగా మరి వారికి అందజేస్తే వారు ఎంతో ఆనందిస్తున్నారు. ఎందుకంటే భర్త చనిపోయిన వెంటనే మరి ఏ ఇది లేకుండా వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం అంటే చాలా ఆనందంగా ఉంది మాకని చెప్తున్నారు. మరి వాళ్ళ ఆనందం అంతా ఇంత కాదు. దానికి ప్రత్యేకంగా మేము మంత్రి గారు కొల్లు రవీంద్ర గారికి, కమిషనర్ బాపిరాజు గారికి, పెద్దలు గోపీచంద్ గారికి, మా డివిజన్ ప్రజలందరి తరఫున కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి సుపరిపాలనలో తొలి అడుగుకు వెళ్తుంటే కూడా మేము ఇంటింటికి అందరూ కూడా చాలా బాగుంది, రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న ఒక్కొక్క పథకం సూపర్ 6 పథకాల్లో ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు అని చెప్పి మరి ప్రభుత్వాన్ని అందరూ కూడా మెచ్చుకుంటాం జరుగుతుంది, చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వాన్ని. మరి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఈ నెలలో మా డివిజన్లో ఒక 13 వికలాంగుల పెన్షన్లు అనివార్య కారణాల వల్ల మరి వాళ్ళు వెరిఫికేషన్కి సరిగా వెళ్ళకపోవడం వల్ల ఆగిపోయినాయి. ఇప్పుడే అది కమిషనర్ గారి దృష్టికి కూడా తెచ్చాను. ఈ 6వ తారీఖున వాళ్ళకి మళ్ళీ వెరిఫికేషన్ చేయమని చెప్పి కమిషనర్ గారు మరి ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. 6వ తారీఖు వెరిఫికేషన్ అవ్వగానే అర్హులైన ప్రతి ఒక్కరికి డివిజన్లో ఎవరున్నా సరే వాళ్ళకి కమిషనర్ గారి ద్వారా మరి మంత్రి గారికి కూడా చెప్పి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని, ఈ నెలలో వికలాంగుల పెన్షన్ రాని వాళ్ళకి వాళ్ళు సర్టిఫికేట్ రాని 6వ తారీఖున 2 నెలల పెన్షన్ కలిపి వచ్చే నెలలో వస్తుంది. ఎవరో కంగారు పడి అపోహలు లోను కావద్దని చెప్పి ఈ సభాముఖంగా
కొత్త పెన్షన్స్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉమ్మడి కృష్ణా జిల్లా గ్రంథాలయ శాఖ మాజీ చైర్మన్ గారు శ్రీ గొర్రెపాటి గోపీచంద్ గారికి, అదేవిధంగా ఇక్కడ స్థానిక తెలుగుదేశం నాయకులు శ్రీ ఫణికుమార్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మిగిలినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మచిలీపట్నం నగరపాలక సంస్థలో ఈరోజు అదే కొత్త పెన్షన్స్ 262 శాంక్షన్ అవ్వడం జరిగింది. మన నియోజకవర్గంలో మచిలీపట్నం నియోజకవర్గంలో 447 శాంక్షన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో 4015 కొత్త పెన్షన్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అక్షరాల 1 లక్ష పెన్షన్లు మరి ఈరోజు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి 4000 చొప్పున 1వ తారీఖునే ఉదయం 6 గంటలకే మేము ఈ పెన్షన్స్ ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ కార్యదర్శుల ద్వారా మరి గౌరవ ప్రభుత్వ ఆదేశాల మేరకు అందజేయడం జరుగుతుంది. ఆ విధంగానే ఒక 1 అవర్ 2 అవర్స్లోనే ఈ సచివాలయ కార్యదర్శులందరూ కూడా ముందు రోజు వచ్చినటువంటి డబ్బు ఎవరిది వాళ్ళు రెడీ చేసుకుని వెంటనే 6 గంటలకి 7 గంటలకి అందరికీ ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి మరి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇక్కడ మనం మొదలు పెట్టుకున్నాం. మరి ఈరోజు గౌరవ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు ఈరోజే మరి ఒక 2 చెత్తను తరలించే వాహనాలు ఒక్కొక్కటి 1,17,00,000 రూపాయల చొప్పున 2 వాహనాలు తీసుకోవడం జరిగింది. ఆ 2 వాహనాలు కూడా ఈరోజు బళ్ళదొడ్డిలో పెట్టడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు 2-3 రోజుల్లో మాకు ఓపెనింగ్ చేయడానికి టైం ఇస్తానన్నారు. టైం ఇచ్చిన వెంటనే కూడా
ఆగస్టులోనే మనకి స్వాతంత్రం మన దేశానికి వచ్చింది. ఆగస్టు 1కి దురదృష్టవశాత్తు భర్తను పోగొట్టుకున్నటువంటి వీళ్ళకి స్వాతంత్ర్యం వచ్చింది ఆర్థిక పరంగా. మరి గతంలో భర్త చనిపోతే ఎవరన్నా పెన్షన్దారుడు అప్లికేషన్ మళ్ళీ భార్య పెట్టుకోవాలి వీడియో పెన్షన్ కోసం. అది సంవత్సరాల తరబడి ఎగ్గొట్టారు. ఇవాళ అమ్మయ్య ఒక పెన్షన్ ఇచ్చే బాధ తప్పిందని చెప్పి ఆనందించారే తప్ప ఆ కుటుంబం ఏమైపోతుందనే విషయాన్ని ఆలోచించాల. కూటమి ప్రభుత్వం ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి ఇదేమి సూపర్ సిక్స్లో లేదు ఇది, అయినా సరే ఒక కుటుంబం దిక్కు లేకుండా పోయింది, కుటుంబ యజమాని పోయాడనే ఉద్దేశంతో ఆటోమేటిక్గా దరఖాస్తు కూడా లేకుండా ఏదైతే డెత్ సర్టిఫికెట్, ఆ పోయినటువంటి డెత్ సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేస్తే ఆటోమేటిక్గా జనరేటర్ అయిపోయి వాళ్ళకి నెక్స్ట్ మంత్ నుంచి కూడా మరి ఈ నెల నుంచి ప్రారంభించారు. అది ఇక ముందు కూడా అటువంటి దుర్ఘటనలు ఏమన్నా జరిగినట్లయితే ఖచ్చితంగా అదే నెలలో భార్యకి విడో పెన్షన్ ఇవ్వటానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి పెన్షన్లు గతంలో ఎన్ని ఇచ్చారు, అన్ని కార్యక్రమాలు 2,000 రూపాయల నుంచి 3,000 పెంచుతారని వాగ్దానం చేసి నెలకి సంవత్సరానికి 250 చొప్పున పెంచుకుంటూ వచ్చాడు. ఈ రకంగా మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రజల్లోకి వచ్చి ఏదో ఏదో మాట్లాడుతున్నాడు, పిచ్చి పిచ్చి మాటలు, పచ్చి అబద్ధాలు. మరి చంద్రబాబు నాయుడు గారు 4,000 ఇస్తామన్నారు. ఏమో అన్నమాట ప్రకారం ఇస్తున్నారా?
అన్నం ఇస్తున్నారు సార్.
250 250 పెంచాడా? ఒకేసారి ఇస్తున్నాడా?
ఒకేసారి.
మరి మీరు సంతోషంగా ఉందా మీ అందరికీ? రైట్. మరి ఆ రకంగా అన్నమాటలు చేసుకుంటూ అదేవిధంగా రేపు ఆగస్టు 2 రైతులకి వాళ్ళకి కావలసినటువంటి వ్యవసాయ ఖర్చుల నిమిత్తం తొలి విడతగా 7,000 రూపాయలు రేపే ఇస్తారు.
ఈ 4000 ఫస్ట్ తారీఖు కల్లా ఇస్తున్నారు. ఫస్ట్ తారీఖు ముందు ఆదివారం వస్తే శనివారం కల్లా అందజేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి చాలా thanks, Pawan Kalyan గారికి చాలా thanks.